Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. యోబు గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచన భాగాన్ని చదువుకుందాం. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే పరమతండ్రైనటువంటి దేవాది దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని ఇస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ సాక్ష్యం అంటే యోబు గురించి ఇస్తూ ఉన్నాడు. యోబు అట యథార్థవంతుడట, న్యాయవంతుడట, నీతిగా జీవించేవాడట, చెడుతనమును విసర్జించిన వాడట. చూడండి ప్రియులారా, ఇంకా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దేవుని యందు అతడు భయము ప్లస్ భక్తి ఈ రెండు కలిగి ఉన్నాడట. చాలామందికి భయం ఉంటుంది కానీ భక్తి ఉండదు. కొంతమందికి భక్తి ఉంటుంది కానీ భయము ఉండదు. కానీ యోబు చాలా ప్రత్యేకంగా దేవుని విషయంలో అతడు భయపడుతూ నీతిగా యథార్థంగా చెడుతనమును విసర్జించి జీవిస్తున్నాడు గనక ఆ సృష్టికర్త అయిన దేవాది దేవుడే సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఈరోజు దేవుని నమ్మి, దేవుని విశ్వసించి, దేవుని ఆరాధిస్తున్నటువంటి మనము సంవత్సరాల తరబడి భక్తిలో సాగుతూ ఉన్నాం. ఈ సాక్ష్యం మనం పొందగలమా? ఒకవేళ నీవు దేవుని సన్నిధికి వెళ్ళేవాడివైతే, దేవుని సంఘములో నువ్వు చేర్చబడిన వాడివై, దేవుని సన్నిధిలో నువ్వు ఆరాధిస్తున్న వాడివైతే, నువ్వు ఎంతకాలం నుంచి వెళ్తున్నావు అది నీకు తెలుసు. అయితే నీ సంఘములో నీ గురించినటువంటి సాక్ష్యం ఏముందో ఒకసారి నువ్వు ఆలోచించు. సాక్ష్యము లేని జీవితము మృతము, సాక్ష్యము లేని జీవితము వ్యర్థము. నీ సంఘములో నీవు ఎలాంటి వాడివి? నమ్మకమైన వాడివేనా? దేవుని యందు భయభక్తులు గల వాడివేనా? దేవుని యొక్క దైవ సన్నిధిలో క్రమము తప్పకుండా క్రమమును పాటిస్తూ ఆరాధించేవాడివేనా? నువ్వు దేవుని సన్నిధిలో ఎలా ఉన్నావో దానిని బట్టి నీకు సాక్ష్యం కలుగుతుంది. యోబుకు సాక్ష్యం ఎలా వచ్చిందంటే దేవుని నియమ నిబంధనలు పాటిస్తూ, దేవుని ఆజ్ఞలు అనుసరిస్తూ అతడు క్రమము తప్పకుండా జీవిస్తున్నాడు గనక దానిని బట్టి ఇక్కడ లేఖనంలో గమనిస్తే యోబుకు మంచి సాక్ష్యం వచ్చింది. కనుక ప్రియులారా, సాక్ష్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది, చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది ఆదివారం ఒకలాగా, మిగతా రోజులు ఒకలాగా రకరకాలుగా జీవిస్తూ ఉంటారు. కానీ అలాంటి జీవితము యథార్థమైన జీవితము కాదు. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 23వ వచనము 22వ వచనాన్ని చదువుకుందాం చూడండి.
తరువాత అతనిని తొలగించి దావీదునకు వారికి రాజుగా ఏర్పరచును. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారమైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనిస్తే దావీదు కోసము దేవుడు ఏం చేస్తున్నాడట? సాక్ష్యం ఇస్తూ ఉన్నాడట. ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతడు నా పనులు చేసేవాడు, నా కొరకు కష్టపడేవాడు, నా కోసం ప్రయాసపడేవాడు, నా కోసం ఏదైనా చేయగలడు, నా యందు అతడు భయభక్తులు కలిగి ఉన్నాడు, అతన్ని నేను ఏర్పరచుకున్నాను, అతన్ని నేను ప్రత్యేకించుకున్నాను అని చెప్పి దావీదు కోసము దేవుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడట. చూడండి ప్రియులారా, యోహాను సువార్త మొదటి అధ్యాయము 47వ వచన భాగాన్ని చదువుకుందాం. 47వ వచనం. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇజ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతన్ని గూర్చి చెప్పెను. చూడండి ప్రియులారా, భక్తిని మనం చేస్తూ ఉన్నప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తున్నప్పుడు, క్రైస్తవులుగా మనం జీవిస్తున్నప్పుడు, సేవకులుగా, విశ్వాసులుగా, పరిచారకులుగా ఆయన సన్నిధిలో ఏదో ఒక పాత్రగా మనం కొనసాగుతూ ఉన్నప్పుడు మనము పొందవలసిన సాక్ష్యం ఏమిటంటే, ఇతని యందు ఏ కపటమును లేదు, ఇతడు నిజమైన ఇజ్రాయేలీయుడే. మన ప్రియులారా, ఇజ్రాయేలుడనే సాక్ష్యము నతానియేలు పొందాడు. నువ్వు ఇతడు క్రైస్తవుడనే సాక్ష్యము పొందాలా. ఆదిమ సంఘము ఈ వీళ్ళు క్రైస్తవులనే సాక్ష్యం పొందింది, శిష్యులు పొందారు ఆ సాక్ష్యం. ఆ సాక్ష్యము ఇతడు క్రైస్తవుడనే సాక్ష్యము పొందాలా, ఇతడు కపటము లేని వాడని పొందాలా, యథార్థవంతుడని పొందాలా, దేవుని యందు భయభక్తులు గలవాడని పొందాలా. సాక్ష్యము లేని జీవితము మృతము అని పదే పదే నేను చెప్తూ ఉన్నాను. కనుక ప్రియులారా, మనకు మంచి సాక్ష్య జీవితం కలిగి ఉండాలా. చూడండి ఆదికాండము 6వ అధ్యాయము 8వ వచనం. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప నొందిన వాడాయెను. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే ఈ ఆదికాండము 6వ అధ్యాయం 8వ వచనములో భూలోకమంతా చెడిపోయింది. ఆ భూలోకాన్ని దేవుడు నాశనం చేయాలనుకున్నాడు. కానీ దేవుని లేఖనం సెలవిస్తుంది, నోవాహు మాత్రమే దేవుని కృపను పొందినవాడట. అవును ప్రియులారా, ఎవరు ఎలాగైనా జీవించని, దేవుని ఉగ్రత భూమి మీదికి ఒకానొక దినమున రాబోతూ ఉన్నది. ఆ ఉగ్రతను తప్పించుకోవాలనంటే నోవాహు లాంటి సాక్ష్యము, నోవాహు పొందుకున్నటువంటి కృప మనం పొందే వారిమై ఉండాలని దేవుని యొక్క లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి.
చూడండి ప్రియులారా, హెబ్రీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనములో దేవుని వాక్యం ఈ విధంగా తెలియజేస్తుంది. మోషే తన ఇల్లంతటిలో నమ్మకమైన వాడని సాక్ష్యం పొందుకున్నాడు. అవును ప్రియులారా, నువ్వు నీ ఇల్లంతటిలో అనగా దేవుని సంఘములో నమ్మకమైన వాడివై ఉండాలా, లోకములో చెడుతనమును విసర్జించిన వాడివై ఉండాలా, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడివై ఉండాలా, కపటము లేని వాడివై ఉండాలా. ఈ లోకమంతా ఒక రకంగా జీవించిన నువ్వు ఒక ప్రత్యేకమైన వాడివిగా జీవించి దేవుని కృప పొందేవాడిగా నువ్వు ఉండాలా. ఇలాంటి సాక్ష్యము నువ్వు కలిగి జీవించాలా. యోబు సాక్ష్యం కలిగి ఉన్నాడు, నోవాహు సాక్ష్యం కలిగి ఉన్నాడు, మోషే సాక్ష్యం కలిగి ఉన్నాడు, నాతానియేలు సాక్ష్యం కలిగి ఉన్నాడు, దావీదు మహారాజు సాక్ష్యం కలిగి ఉన్నాడు. ఈరోజు నీ కుటుంబంలో, నీ సంఘములో నువ్వు ఎక్కడ ఉన్నా కూడా ఈ సాక్ష్యం నీకు ఉండాలా. వీళ్ళు క్రైస్తవులు, వీరు ప్రార్థన చేసేవాళ్ళు, దేవుని నమ్మినటువంటి వాళ్ళని గొప్ప సాక్ష్యం కలిగి ఉండాలా. ఒకవేళ మనుషులు సాక్ష్యం ఇచ్చినా సాక్ష్యం ఇవ్వకపోయినా, యోబు వలె అందరినీ తిరస్కరించి వేసిన పరమతనటువంటి దేవాది దేవుడు నీకోసం సాక్ష్యం చెప్పే స్థాయిలో ఉండాలి. మీరు ఎలాగైనా తిట్టుకోండి, మీరు ఎలాగైనా మాట్లాడుకోండి, మీరు ఎంత చెడ్డవారైనా యోబు అని అనుకోండి, నా దృష్టిలో యోబు నీతిమంతుడు, యథార్థవంతుడు అని సాక్ష్యం పొందాడు. అటు సాక్ష్యం ప్రియులారా మనం పొందవలసిన వారమై ఉన్నాం. కనుక అటు విధముగా సాక్ష్య జీవితాన్ని కలిగి మనం జీవించుదాం. సాక్ష్యం లేని బ్రతుకు మనకు అవసరం లేదు, అది వ్యర్థము, నిష్ప్రయోజనము. కనుక ఆ సాక్ష్యం లేని జీవితాన్ని తృణీకరించి వేసి మంచి సాక్ష్యపు జీవితాన్ని కలిగి జీవించుదాం. అటు కృపాత్రేయక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. యోబు లాంటి సాక్ష్యము, నాతానియేలు లాంటి సాక్ష్యము, అయా మోషే లాంటి సాక్ష్యము, దావీదు లాంటి సాక్ష్యం మేమందరం పొందుకున్నట్లుగా ఈ మాటలు మాకు దీవెనాశీర్వాదకరంగా మార్చమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.